దేశంలో ఎక్కడా లేని విధంగా సొంత స్థలం ఇచ్చి ఆ ఇంటికి రిజిస్ట్రేషన్ భద్రత కల్పించింది ముఖ్యమంత్రి జగనన్న అని ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణం స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద జరిగిన రిజిస్ట్రేషన్ పట్టాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య విచ్చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అక్కచెల్లెమ్మల ఇళ్లల్లో సంతోషాన్ని చూడడానికి ఈ రోజు ఈ పట్టాల కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. రానున్న ఎన్నికలలో చంద్రబాబు నాయుడు మహిళలను ప్రలోభాలు పెట్టాలని చూస్తున్నాడని, అతనికి తగిన బుద్ధి చెప్పి మరోసారి ముఖ్యమంత్రిగా జగన్ని ఎన్నిక చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో RDO Chandramuni, MRO Gopalakrishna, municipal chairman Dabbala Srimanth Reddy, vice chairman Poluru Padma, MPP Alluru Anil Reddy, YCP నాయకులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
2 లక్షలు విలువ చేసే స్థలాన్ని ఇచ్చాం. దానికి డెవలప్ చేస్తానికి ఇంచుమించు ఒక్కొక్క ఇంటి కాడగా ఒక్కొక్క ఇంటి సంబంధించి ఇంచుమించు 25-30 వేల రూపాయలు రోడ్లకి వాటికి ఖర్చు పెట్టాం, చేస్తా ఉన్నాం. నీటి కనెక్షన్లు అవి ఇవి ఇచ్చేప్పటికే అదొక లక్ష రూపాయలు అవుతుంది. ఇంచుమించు 2 లక్షల నుంచి 3 లక్షల వరకు స్థలం యొక్క విలువ అయితే మీకు ఇవ్వడం జరిగింది. మరి పట్టణాల అయితే మన్నార్పల్లిలో ఇచ్చాం. మన్నార్పల్లిలో ఇస్తే మామూలుగా రాష్ట్రం అంతా ఒక సెంట్ ఇచ్చారు. మనమైతే ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేశాం, గౌరవ ముఖ్యమంత్రి గారిని, సార్ మా దగ్గర కొంత స్థలం ఉంది, మా వాళ్ళకి ఒక సెంట్ అంటే సరిపోవడం లేదు, స్థలం ఉంది కాబట్టి 1.5 సెంట్ ఇవ్వండి అంటే బ్రహ్మాండంగా పేదవాడికి సహాయం చేస్తానికి మరి ఆయన ఏం అడ్డు చెప్పలా, ఇవ్వండి 1.5 సెంట్ అన్నారు. మరి అదే విషయాన్ని కలెక్టర్ గారు అంటే కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఆర్డీఓ గారి దగ్గర నుంచి, ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి, చివరికి విఆర్ఓ గారి దగ్గర దాకా అందరూ కూడా పేదవాడికి ఇచ్చేదానికి ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రకారం పనిచేసి మీ అందరికీ 1.5 సెంట్ ఇచ్చాం. మరి మన్నార్పల్లిలో స్థలం చూస్తే ఈరోజు అది 10 లక్షలు. దొంగ చేతిలో పెట్టినా కూడా 10 లక్షలు వచ్చే స్థలాన్ని మరి మీకు అందరికి ఇచ్చాం. ఇల్లు కడతా ఉన్నారు, కరెంటు లైన్లు వేశారు, వాటర్ని కనెక్షన్లు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు లేదా? ఈరోజు బ్రహ్మాండంగా సిటీ లాగా ఉంది అది. సాహసిద్ధం. ఎందుకంటే మేము గతంలో అనేక సార్లు మోసం చేశారు, మీకే తెలుసు. పొదుపు రుణాలు మాఫీ చేస్తానని ఏ విధంగా మోసం చేశారో తెలుసు, మిమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో తెలుసు. కాబట్టి మళ్ళీ మోసపోకూడదు. మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు మహాలక్ష్మణం, ఇంకొక లక్ష్మణం, ఏదో మహిళల్ని మాయ చేయాలి.
ఓట్లు చేసుకొని అధికారంలోకి వచ్చి మిమ్మల్ని నట్టేటి ముంచాలని. మరి మీరు ఎవరు కూడా మోసపోవద్దు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెళ్ళ మీద ఆధారపడుతున్నారు. మీ మీద నమ్మకం ఆయనకి. నేను నా అక్క చెల్లెలకి అవ్వాతాతలకి మంచి చేశాను, ఆ మంచి నన్ను కాపాడుతుందనే ఒక దృఢమైన విశ్వాసంతో ఆయన ఉన్నారు. అందుకే నిన్న మీటింగ్ జరిగిన కూడా ఆయన గొప్పగా చెప్పాడు మీ గురించి. మరి నాకు వీళ్ళు ఎంతమంది ఏకమైచ్చినా కూడా నేను భయపడను, కారణం భగవంతుడు ఉన్నారు, ఈ అక్క చెల్లెలు ఉన్నారు, ఈ ప్రజలు పేద ప్రజలంతా నా పక్కన ఉన్నారు, వాళ్ళ అండ ఉన్నంత వరకు నేను భయపడాల్సిన అవసరం లేదని. ఎందుకంటే నా పదవి నా కొరకు కాదు, నా పదవి నా అక్క చెల్లెలకి, అవ్వాతాతలకి, ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ పేదలందరికీ మంచి చేసేదానికి నాకు అధికారం కోరుకుంటా ఉన్నాను. ఆ అధికారం మీరు ఇస్తే మీకు అందరికీ మంచి చేస్తారని చెప్పడం జరిగింది. ఎందుకంటే మంచి చేశాడు ఆయన, అందుకే ధైర్యం చెప్తున్నాడు. నేను మంచి చేస్తుంటే, నేను చేసిన మంచి మీకు మీ ఇంట్లో జరిగి ఉంటే, మీ ఆ మంచి మీకు జరిగి ఉంటే నాకు ఆశీర్వదించండి, ఓటేయండి, కానీ లేదంటే అవసరం లేదు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.